ప్రకృతి సోయగాల నడుమ విరాజిల్లుతున్న ధారాలమ్మ ఆలయం అడుగడుగున పచ్చదనం, ప్రయాణికులకు తలలు వంచి స్వాగతం పలుకుతున్నట్లుగా ఆహ్లాదాన్ని కలిగించే పెద్ద పెద్ద చెట్లు, ఆలయానికి వచ్చిన భక్తులను తాకుతూ ఆనంద పరవశులను గావిస్తూ చల్లని గాలులతో తనువును తాకి ముందుకు సాగే మంచు తెమ్మెరలు, భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ నిత్యం భక్తజన సందడితో నిండి ఉండే ధారాలమ్మ అమ్మవారి ఆలయాన్ని మనం ఒకసారి దర్శించుకుందాం. అనకాపల్లి జిల్లా గూడెం కొత్తవీధి మండలంలో దట్టమైన అటవీ ప్రాంతం, కొండకోనల మధ్య నిత్యం సవ్వడి చేసే చల్లని జలపాతాల మధ్య కొలువు తీరి ఉన్న తల్లి ధారాలమ్మ అమ్మవారు తుని పట్టణానికి 140 కిలోమీటర్ల దూరంలో, నర్సీపట్నానికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ధారాలమ్మ తల్లి కొలువుదీరి ఉంది. ఉత్తరాంధ్ర, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల భక్తులు నిరంతరం అమ్మవారిని దర్శించుకుని ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకుంటారు. గిరిజన ప్రాంతానికి చెందిన అర్చకులు అమ్మవారికి పూజలు చేయడం ఇక్కడి విశేషం. ప్రైవేటు వాహనాల్లో భక్తులు ఎక్కువగా ఈ ఆలయాన్ని దర్శించుకుని అమ్మవారు పూజలు చేస్తూ ఉంటారు. ఆలయానికి చేరుకునేందుకు ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఉంది.
ఈ దారకొండమ్మ తల్లి చాలా మహత్యం గల తల్లి. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి గత 10 సంవత్సరాలుగా మేము కాకినాడ నుంచి
10 కాదు 30. చెప్పండి. అలాగే అంతే, అలాగే ఉంది.
నేను మా ఫ్రెండ్ బాలకృష్ణ గారి ద్వారా 10 సంవత్సరాలు రావడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్ బాలకృష్ణ గారి బృందం అంతా గత 30 సంవత్సరాల నుంచి అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం, మొక్కులు చెల్లించుకోవడం, అమ్మవారి అంత అన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, అంత బాగా వస్తున్నారంటే అమ్మవారి అంత నిదర్శనమైన తల్లి. మరి వాళ్ళన్ని కోరుకున్న కోరికలు తీరడం, కుటుంబం అంతా చల్లగా మంచి జరగడం వల్ల వాళ్ళు రావడం. ఆయన ప్రతి సంవత్సరంలోనే 4-5 సార్లు 6 సార్లు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా మాట్లాడే వాళ్ళని, కొత్త వాళ్ళని కూడా, మిత్రుల్ని, ఫ్రెండ్స్ని, బంధువుని అందరిని తీసుకొచ్చి అమ్మని దర్శనం చేయించడం వల్ల అమ్మ శక్తి అంతా మాకు ఆ నిదర్శనం కనిపించి మేము కూడా 10 సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. చల్లని తల్లి, కోరికలు తీర్చే తల్లి, మహా నిదర్శనం గల తల్లి దారకొండమ్మ తల్లి. మరి అవకాశం ఉన్న అందరూ దర్శించుకుని ఆ అమ్మ దయకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మన ధారాలమ్మ తల్లి దారకొండ గ్రామంలో కొండదేవతగా వెలిసినదిగా కాబట్టి మన తాత ముత్తాతలంతా 1964 అమ్మవారిని శంకుస్థాపన చేశారు. 66లో గుడి నిర్మించారు, ఉన్నాడు, ప్రతిష్ట చేశారు. అది కట్ చేయండి కొద్దిగా, ఫస్ట్ కొద్దిగా తేడా వచ్చింది.